ఫ్రెండ్స్, మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో మొన్న అయితే మేము కొంచెం క్లీన్ చేసామని అయితే చెప్పాను కదా. సో ఇవాళ మొత్తం క్లీన్ చేసి సీడ్స్ అయితే చల్లుదామని అయితే అనుకున్నాము. కొన్ని సీడ్స్ కూడా అయితే వస్తూ తీసుకొని వచ్చాము. అండ్ అలాగే మేము ఇక్కడ మళ్ళీ ఇంకొక వరుస రాయి అయితే పెట్టాలని చెప్పాను కదా, దానికైతే మొత్తం ఏర్పాట్లు అయితే చేస్తున్నాము. అది కూడా చూపిస్తాను చూడండి. మట్టినైతే మేము ఇలా మొత్తాన్ని దేవుతున్నాము. మట్టిని ఇలా అని మనం నీట్గా అనుకొని అప్పుడు సీడ్స్ వేస్తే మనకి మంచిగా వస్తుందని చెప్పి మేము ఎక్కడైతే పెట్టాలి అనుకుంటున్నామో అక్కడ వరకు అయితే ఇలాగా మొత్తం మట్టి అంతా ఇలా అయితే అనేసుకొని ఉంచాము. అండ్ అలాగే ఇక్కడ రాళ్ళు పెట్టడానికి రాళ్ళు కూడా అయితే ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం. ఇలా కొన్ని రాళ్ళు అయితే పెట్టుకున్నాం, ఇంకా కొన్ని రాళ్ళు అయితే ఉన్నాయి లోపల. ముందు ఇవి ఎంత వాటికి వస్తాయో అంతవాటికి పెట్టి మిగిది మొత్తం అయితే రెడీ చేద్దామని. అండ్ అలాగే మాకు ఈ భూమిలో గుప్త నిధులు దొరికినట్టు మాకు పెద్ద పెద్ద బండలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి చూడండి. ఇక్కడ అంటూ ఉంటే బండ అయితే వస్తుంది. ఇలాంటి బండలు అయితే వస్తూ ఉన్నాయి మాకు చాలా. ఇదిగోండి ఇక్కడ వేసేసి ఉంచాము. ఇక్కడ వేసిన బండలు కూడా అవే ఈ భూమిలో నుంచి మాకు ఇలా వస్తూ ఉన్నవి. మేము మళ్ళీ ఇక్కడ మొత్తం సీడ్స్ ఏమేమి సీడ్స్ వేస్తున్నాను అనేది కూడా నేనైతే మీకు చూపిస్తాను కదా. నేను రాళ్ళు పెడుతున్నామని నేను ఒక్కదాన్నే కష్టపడుతున్నాను, మమ్మీకి హెల్త్ బాగాలేదు అని చెప్పి. పాపం ఇవాళ మా సిస్టర్ అయితే ఆఫీస్ నుంచి మధ్యాహ్నం ఎలాగూ బ్రేకే కదా అని చెప్పి వచ్చి మా చెల్లి అయితే నాకు హెల్ప్గా అయితే కష్టపడుతుంది చూడండి. చక్కగా పాపం ఈ రాళ్ళన్నీ అయితే పెట్టుకుంటూ అయితే వచ్చింది. సరే నీకు చెయ్యి బాగలేదు కదా, నేనే హెల్ప్ చేస్తానులే ఇవాళకి అని చెప్పి ఇవాళ అయితే పాపం మా చెల్లి అయితే సర్దుతూ ఉంది. అండ్ అలాగే ఇవి కంప్లీట్ అయిపోయాక నేను చెప్పినట్టు సీడ్స్ అయితే వేస్తాం. నేను ఏమేమి సీడ్స్ వేస్తాను అనేది కూడా నేనైతే మీకు వీడియోలో అయినా చూపిస్తాను. నేను ఏం సీడ్స్ ఎక్కడెక్కడ చల్లుతున్నాను, ఏమేమి సీడ్స్ తీసుకొచ్చాను ఇక్కడ వేయడానికి అనేది కూడా చూపిస్తాను. ఆ చెల్లె కాకుండా ఇంకొక చెల్లి కూడా మాకైతే హెల్ప్ చేస్తుంది ఇవాళ. పాపం మాతో పాటు తను కూడా కష్టపడుతుంది. మట్టంతా మేము చూడండి ఎంత చక్కగా చేసుకుంటున్నాము ఇక్కడ, ఎంత కష్టపడిపోతున్నారు ఒంటి ఊపిరోళ్ళు ఇద్దరు. ఇక్కడంతా నీట్గా విత్తనాలు చల్లడానికి మా చెల్లి అయితే బాగా ప్రిపేర్ అయిపోయింది. ఎట్లా చేయాలి ఏంటి అంతా నేర్చుకొని మొత్తం చేసేస్తుంది.
కావ్య కావ్య మళ్ళీ ఎక్కువైంది.
ఆగుతావమ్మా?
అటేం లేవు చెట్లు.
చుక్కకూర, పుచ్చకాయ, పుచ్చకాయ,
పుచ్చకాయ, ఇది సొర, చిక్కుడు, పొట్ల,
తమ్మకాయలు ఇవి నాకు తెలుసు.
అది ఏ అర్థం కాలేదు నాకు కూడా.
ఇవి కంద మేము తినంగాని ఎన్ని కందలు వచ్చినాయో మా ఇంట్లో.
ఆకాకర,
మిరియాలు,
ఉసిరి, ఉసిరి,
ఆకాకర, ఉసిరి, ఒక మేక కూడా వేసుకొచ్చింది మా అమ్మ.
గోంగూర, మిర్చి,
ఈ గోంగూర, మిర్చి, వంగ, బీర,
బీర,
పొట్ల,
పొట్ల, ఈ తోటకూర, మునక్కాయలు, ఏంది టమాటా, ఈ
టమాటా,
అది
అది చిక్కుళ్ళే,
చిక్కుళ్ళు, ఇవి సొరకాయలు, దోసకాయలు, దోసకాయలు, ఇవి బీన్స్,
బీన్స్, గోరు చిక్కుడు, అవి మునగ,
ఇవి గోరు చిక్కుళ్ళ, ఇవి గోరు చిక్కుళ్ళు, ఇవి మునగాకేనా?
కాకర,
అవి పొట్టి గుత్తి కాకర,
గుత్తి కాకర,
గుత్తి కాకర కాదు, బీర.
ఇదేమో బెండ, నాకు తెలుసు, నేనే తెచ్చా.
బీరే.
బీర, ఇది బీర, నేతి బీర,
ఏంటో
నేతి బీర.
నాకు తెలుసు అది కూడా.
ఇవి కందులు, ఇవి
కందులు, ఇవా, ఇవి కందికాయలంట, సారీ కందులు. ఈ
దాన్ని ఎట్లా
చిక్కుడు.
చిక్కుడు. ఇవే ఫ్రెండ్స్ మేము తీసుకొచ్చిన ఇత్తనాలు. ఇప్పుడు ఇవన్నీ అయితే మేము నాటేస్తాము. మేమైతే ఇక్కడ ఫుడ్ తినడానికైతే ఇవైతే తీసుకొచ్చుకున్నాం. ఇదేంది?
అదే కాజు.
ఇది వచ్చేసరికి కాజు ఫ్రైడ్ రైస్
స్పూన్ పెట్టాను
వితౌట్ స్పైసీ మా మమ్మీ కోసం.
Restaurant style medium.
ఆయిల్ ఏమైంది?
ఇది ఏంటి?
అది లాలీపాప్.
Chicken lollipop.
Oil ఎలా పోయిందా?
దేనిలో పడినట్టు.
ఇదే కదా, మొత్తం గ్రేవీతో అదో పోయినట్టుంది.
ఆ చికెన్దే అనుకుంటున్నా నేను. ఇవాళ ఇక్కడ మా లంచ్ స్పెషల్స్ అయితే ఇవి.
Chicken rice.
Kaju fried rice.
మా కావ్య మా అమ్మకం చేస్తే
మా అమ్మకని తీసుకొచ్చింది, మా సిస్టర్ పెట్టుకొని తినేస్తుంది.
టేస్ట్ చూసి ఫస్ట్ స్పైసీ.
దీనికి జీడిపప్పులు అంటే ఇష్టం, సో అందుకని చెప్పి ఫస్ట్ జీడిపప్పులు తినేస్తుంది చూసారా.
మేము వాటర్ అందుకు మన ఆకులు కడుగు రైస్.
మా అమ్మ కోసం ప్లేట్ లో మేము రెడీ చేసాం. ఆకు మా అదే అరిటాకులో చక్కగా స్వచ్ఛమైన ఫ్రైడ్ రైస్ తింటుంది.
ఈగలు వాగుతున్నాయి నాకు తేడా ఉంది.
మా అమ్మ కోసం కాజు ఫ్రైడ్ రైస్ అండ్ అలాగే మా కోసం బిర్యానీ.
అదే ఉంది తినేటట్టుంది.
దీంట్లోకి మాకైతే ఈ చికెన్ ఫ్రై పీస్
బాగుందా? అది బాగుందంటే నీకు మంత్లీ వీక్లీ ఒకసారి తీసుకొస్తా.
అండ్ బిర్యానీ. ఇంక ఇప్పుడు ఇత్తనాలు అయితే చల్లేస్తున్నాం. అది మొత్తం సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా విత్తనాలు వేయడం మాత్రమే ఉన్నాయి. ఒక్కొక్కటి మీకు చూపించిన విత్తనాలన్నీ ఫస్ట్ అయితే ఇక్కడ ఆకుకూరలు అయితే చల్లుతున్నాము. మనకి విత్తనాలు చల్లడం అండ్ అలాగే వాటికి వాటర్ పోసేయడం కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవాళ మా డే అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవాళ మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లోనే మాకు ఈ చెట్ల దగ్గర మొత్తం సరిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఇవి మొలకలు వచ్చిన తర్వాత నేను ఇంకొక వ్లాగ్ అయితే చేసి చూపిస్తాను. అప్పటి వరకు please watching my channel. Bye bye.